Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము మంచి స్వీట్ ఐటెం చేసుకుందాము. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయేది. స్వీట్ ఐటమ్స్ ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, గుమ్మడికాయ హల్వాకు గుమ్మడికాయ, బెల్లం, పాలు. చూడండి, గుమ్మడికాయ హల్వాకు గుమ్మడికాయకి పైన తొక్క తీసేసుకున్నాను. చూడండి, చాక్తో బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాము. వేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. సన్నని మంట మీద మూత పెట్టి ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం మనము. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక స్పూన్తో చూపిస్తాను. చూడండి, ఇలా మెత్తగా అయిపోయిందా. ఇప్పుడు మనం ఇందులో ముక్కాలు కప్పు అంత బెల్లం వేసుకుందాము. బెల్లం వేసుకున్నాము కదా, ఒకసారి కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి బాగా కలుపుకున్నాం కదా. మనం ఎప్పుడు గుమ్మడికాయతోటి ఏం చేసుకోము కదా, ఇలా హల్వా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ. ఇప్పుడు మూత పెట్టి నీరంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టుకుందాము. సరే, మనం మూత తీసి సరే కలుపుకుందాము. చూడండి, ఇలా గరిటతోనే మనం ఇలా ప్రెస్ చేస్తే బాగా ఉడికిపోయినాయి కదా, మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇంకొద్దిసేపు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము మూత పెట్టుకొని.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా మెత్తగా ఉడికిపోయిందండి చూడండి. ఇప్పుడు మనము పాలు పోసుకుందాము. అయితే పాలు బాగా కాగబెట్టుకున్నాను చూడండి, చిక్కగా అయ్యేంతవరకు కాగబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేద్దాము. పాలు పోసాము కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక 5 నిమిషాలు ఇలానే ఉడకనిద్దాము. చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగా గుమ్మడికాయ హల్వా అయితే వచ్చింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది చూడండి. గుమ్మడికాయ హల్వా డైరెక్ట్గానే తినేయచ్చు, లేదంటే చపాతీలేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ గుమ్మడికాయ హల్వా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.